హైదరాబాద్ కు జగన్ పొలిటికల్ గా ఎన్నో ఈక్వేషన్స్. కొన్ని నెలలు కాదు కాదు కొన్నేళ్ల తరువాత లోటస్ పాండ్ లోకి జగన్ వస్తున్నారు. మామూలుగా అయితే ఆయన ఇంటికి ఆయన వెళ్తున్నారు. చెల్లితో విభేదాల తరువాత లోటస్ పాండ్ వస్తూ ఉండడంతో అనేక ప్రచారాలు తెర మీదకి వస్తున్నాయి.
వైసీపీ అధినేత ఏపీ మాజీ సీఎం జగన్ ఏపీ కేరాఫ్గానే జగన్ రాజకీయం నడుపుతున్నారు. కానీ కొన్ని నెలలుగా బెంగళూరులోనే ఎక్కువ సమయం గడుపుతున్నారు. పదకొండు సీట్లతో ఘోర ఓటమి తర్వాత జగన్ తాడేపల్లి టు బెంగళూరు సర్వీస్ చేస్తున్నారంటూ ప్రత్యర్థి పార్టీలు విమర్శలు చేస్తూనే ఉన్నాయి. అయితే ఆ విమర్శలపై జగన్ ఎప్పుడూ స్పందించకుండా తన పని తాను చేసుకుపోతున్నారు. హైదరాబాద్లోనూ ఆయనకు నివాసం ఉన్నప్పటికీ ఈ మధ్యకాలంలో ఎప్పుడూ వెళ్లలేదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏపీలో విపక్ష నేతగా కొనసాగిన జగన్ ఆ సమయంలో హైదరాబాద్లోని లోటస్ పాండ్ నివాసం నుంచే పార్టీ కార్యక్రమాలు కొనసాగించారు. అప్పుడు కూడా టూరిస్టు పొలిటీషియన్ అంటూ జగన్పై విమర్శలు చేశారు. అయితే రెండు వేల పదిహేడులో పాదయాత్ర నిర్వహించి పంతొమ్మిదిలో ఏపీ సీఎం పీఠాన్ని దక్కించుకున్నారు. ఆ తర్వాత లోటస్ పాండ్ వైపు తొంగి చూసిన దాఖలా లేవు. మధ్యలో ఒకసారి సీఎం హోదాలో కేసీఆర్ను కలిసేందుకు వచ్చినా లోటస్ పాండుకు వెళ్లకుండానే వెనుదిరిగారు. తాడేపల్లి కేంద్రంగానే ఆయన రాజకీయాలు కొనసాగాయి. రెండు వేల ఇరవై నాలుగులో అధికారం పోయిన తర్వాత కూడా జగన్ హైదరాబాద్ రాలేదు. తాడేపల్లి, బెంగళూరుకు మాత్రమే ఆయన పర్యటనలు పరిమితమయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు హైదరాబాద్లో సోదరి షర్మిల కుమారుడి నిశ్చితార్థంలో అలా కనిపించి ఇలా వెళ్లిపోయారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో కేసీఆర్ అనారోగ్యంతో ఉన్నప్పుడు హైదరాబాద్ నందీనగర్లో కేసీఆర్ని పరామర్శించిన జగన్ అటునుంచి అటే వెళ్లిపోయారు. ఆ తర్వాత ఇప్పుడే హైదరాబాద్ వస్తున్నారు. అంటే దాదాపు ఇరవై మూడు నెలల తర్వాత హైదరాబాద్ గడ్డ మీద జగన్ అడుగు పెట్టబోతున్నారు. వాస్తవానికి జగన్ వచ్చేది నాంపల్లిలోని సీబీఐ కోర్టులో హాజరయ్యేందుకు. చాలా కాలంగా ప్రత్యక్ష విచారణకు రాకపోవడంతో ఎట్టి పరిస్థితుల్లో రావాల్సిందే అన్న కోర్టు ఆదేశాల మేరకు హైదరాబాద్ వస్తున్నారు. గురువారం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు సీబీఐ కోర్టుకు వెళ్లే అవకాశముంది. ఈ సందర్భంగా లోటస్ పాండుకు వెళ్లనున్నారు జగన్. లోటస్ పాండ్ నివాసంలో ప్రస్తుతం జగన్ చెల్లి షర్మిల ఉంటున్నారు. ఆమెతో ఆస్తి విభేదాలు కొనసాగుతున్న నేపథ్యంలో లోటస్ పాండ్లోకి జగన్ ఎంట్రీ ఆసక్తిగా మారింది. మరోవైపు చాలా కాలానికి జగన్ హైదరాబాద్ వస్తోన్న నేపథ్యంలో ఆయన కోర్టు పని తర్వాత వెనక్కి బెంగళూరు వెళ్తారా లేక ఇక్కడ నేతలెవరినైనా కలుస్తారా అనేది సస్పెన్స్. ఎందుకంటే తెలంగాణలో ఇప్పటికీ జగన్కు కొంత క్రేజ్ ఉంది. వైఎస్ఆర్ అభిమానులంతా దాదాపు జగన్ను కూడా లైక్ చేస్తారు. కాబట్టి అభిమానులను కలుస్తారా, తెలంగాణలోని ప్రస్తుత రాజకీయాలపై ఏమైనా చర్చిస్తారా అనేది చూడాలి మరి.